కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్తో అన్ని వర్గాల ప్రజలను నిరాశపరిచిందని బీజేపీ శాసనసభ్యులు ఆరోపించారు. ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా మోసం చేశారని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రం అప్పుల కుప్పలా మారితే కాంగ్రెస్ నేతృత్వంలో దివాళా దిశగా అడుగులు వేస్తోందని సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ వెల్లడించారు. మూడు లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టినప్పటికీ రైతు రుణమాఫీ కాలేదని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ మండిపడ్డారు. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. బడ్జెట్లో నిధులు కేటాయించకుండా హామీలు ఎలా అమలు చేస్తారని పాయల్ శంకర్ ప్రశ్నించారు.
చెయ్యని పనులు చేసినట్టుగా, ఖర్చు చేయని పద్ధతులను చేసినట్టుగా గొప్పలు చెప్పేటటువంటి ప్రయత్నం చేసిండ్రు ఈ రోజు శాసనసభలో. ఏ వర్గానికి న్యాయం లేదు. మీరు మీరు పెట్టినటువంటి పద్ధతులను సవరించుకోండి, మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలా. ఈ రకమైనటువంటి మోసాలు మంచిది కాదు అనంటే ప్రభుత్వం దాటవేసే సమాధానం. గత పది సంవత్సరాలు ఆ రకమైనటువంటి పరిస్థితి ఉండే, ఈ పదిహేను నెలలు అంతకన్నా ఎక్కువ ఘోరమైనటువంటి పరిస్థితి.
భట్టి గారు అప్రాప్రియేషన్ బిల్లు ప్రవేశపెట్టారు, రంగుల రాట్నం సినిమా చూపించారు. అది నిజమైతే బాగుండు అని మేము ఆశపడ్డాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఆవశ్యకత ఎంత ఉందనేది ఇవాళ తేటతెల్లమైంది. బీఆర్ఎస్ హయాంలో నడుముల్లోతు రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోతే ఇవాళ కాంగ్రెస్ హయాంలో పీకల్లోతు కూరుకుపోయింది. ఇక అప్పుల చట్రం నుంచి, ఈ విషవలయం నుంచి బయటపడాలంటే కేవలం డబుల్ ఇంజన్ సర్కారే శరణ్యం.